Hi andi, అందరికీ నమస్కారం. నేను మీ Sridevi. Welcome to life at farmhouse.
हरी मिर्ची, टमाटे, भेंडी, बैंगन, तुराई, अचारा,
హరిమిర్చి, టమాటే, బెండి, బెంగన్, తురాయి, హచారా, నీము ఆయిల్, నీము ఆయిల్ స్ప్రే కర్తే.
नीम ऑयल,
<laughs> ఓన్లీ నీము ఆయిల్ హార్వెస్ట్. అది ఏంటి, ఆర్గానిక్ నీము ఆయిల్ స్ప్రే కర్తే. కీడా ఏంటి,
పురుగు, కీడా కీడా बोलते मर जाता.
కీడా మర్ గయా, మర్ జాతా.
ఈ పురుగును చూపించి తెచ్చుకోవాలి మనం.
హలో హలో.
ఇగో ఈ పురుగును చూసి అన్ని కలిసే ఉన్నదని చెప్పాలి. ఈ పురుగు టమాటాలకు ఇదే పొక్కలు పెడుతుంది.
ఇదిగోండి అండి
మీ బెండకాయ ఇస్తా, వంకాయ, పచ్చికాయలు ఏరుకో.
వంకాయ తీస్తాలే, పచ్చికాయలు ఏరుకున్నా. అయితే పచ్చికాయలకైతే ఇది సరిపోద్దిలే, వంకాయ వేద్దాం.
పచ్చికాయలు
మళ్ళీ చాలా రోజుల తర్వాత వచ్చామండి, 15 రోజుల తర్వాత వచ్చాము మన ఫామ్కి. చాలా బాగా వచ్చినాయండి కూరగాయలు, ఇంకా పూత మీద ఉన్నాయి, చాలా బాగుంది పూత. పచ్చిమిర్చి అయితే విపరీతంగా వచ్చినాయి, పచ్చిమిరపకాయలు, వంకాయలు, బెండకాయ అయితే ఆంటీ ముదిరిని తెంపేసిందండి. ఒకసారి వచ్చేసినాయి కూడా అయిపోయింది. మళ్ళీ ఇంకా ఉన్నాయి, అవి నా అంత ఎదిగినాయండి బాబు ఆ చెట్లు. అది అవి ఇంట్లో వండుకోవడానికి లేదు, అమ్మడానికి వచ్చినట్టు వచ్చేసింది అది తోటలాగా. ఇంకేం చేద్దామండి, పెట్టంగా చూద్దామండి. అన్నీ బాగానే వచ్చినాయి కానీ గోరుచిక్కుళ్ళు ఒక్కటే కొంచెం మంచిగా రాలేదండి. చూద్దామండి మళ్ళీ నెక్స్ట్ టైం కొంచెం మంచిగా. మరి విత్తనాలు ఏమన్నా కొంచెం తేడాగా ఉన్నాయా, లేకపోతే ఈ వాతావరణానికి సరిగ్గా రాలేదో, ఈ వాతావరణానికి సరిగ్గా రాలేదేమో చూద్దామండి.
వాతావరణానికే.
మళ్ళీ తర్వాత మళ్ళీ మనం పూత మీద ఉన్నాయా అంటే చెట్లు కదా.
ఈ సీజన్లో మనకి ఇది మొదటి హార్వెస్ట్ అండి. చాలా బాగా వచ్చినాయి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మొదటి హార్వెస్ట్ అన్నమాట. మొన్న అయిపోయింది కదా, మళ్ళీ తీసేసిన తర్వాత మళ్ళీ పెట్టినాక ఇది మళ్ళీ ఫస్ట్ అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ చేస్తున్నాము అది.
దీన్ని కొట్టేయాలి, మనం కొట్టేస్తాను నేను, కానీ పురుగులు పురుగులే.
కొట్టాలి. తెల్లొంకాయ నల్లొంకాయ. ఇది దోసకాయ పోదు అనుకుంటా కదండి.
దోసకాయలు రెండే చెట్లు ఉన్నాయి, కమ్ముకుంటుంది.
రానియండి చాలండి, ఇంకా మనకి మనం పెట్టక్కర్లేదుగా. ఓ మిల్కీ బిస్కెట్లు ఎవరి మీద అరిచేస్తున్నారు.
మంచిగానే వచ్చినాయి పచ్చికాయలు.
పచ్చిమిరపకాయలు చాలా ఉన్నాయండి. టైం పడుతుంది కోయడానికి, చాలా టైం పడుతుందండి బాబు. చాలా కాయలు వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి కూడా, మంచిగా నీట్గా చూపిస్తానండి కోసిన తర్వాత.
నీట్గానే వచ్చింది, దానికి ఏం పురుగు పట్టలేదంత. ఇత్తులు కూడా మంచిగానే ఉన్నాయి,
అవునండి,
పొడుకాయలు కాసినాయి.
ఏనా డ్యామేజ్ ఈ పుచ్చుంటే కూడా తీసేయండి అంటే
అన్ని తీస్తున్నా ఇత్తులు బయట పడేస్తా,
వంకాయ బయట పడేసిద్దాం, మళ్ళీ దాని నుంచి వేరే దానికి స్ప్రెడ్ అవుతుంది అంటుకుంటే.
అంటుకుంటాం.
సరే, ఇది మన ఛానల్ ఇంగ్లీష్ వాళ్ళు, హిందీ వాళ్ళు కూడా చూస్తున్నారంట.
ఓకే హాయ్. అది
ఒక మాట హిందీలో, ఇంగ్లీష్లో అంటే మాట్లాడు.
ఆంటీ చెప్తుంది, ఆంటీ హిందీలో చెప్పండి
నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు. ఒక మాట చెప్పు అయితే, ఏదోటి చెప్పు.
ఏమని.
ఇంగ్లీష్లో నీకు వచ్చిందో చెప్పు.
Hi everybody. నాకు రాదండి, రాని ఇంగ్లీష్ అండి, వద్దులేండి బాబు,
అది చెప్పు, వచ్చిందో చెప్పు, పర్లేదు. వాళ్ళు అడుగుతున్నారు ఇంగ్లీష్లో మాట్లాడండి, మీ ఛానల్ చూస్తున్నా మాకు తెలుగు రావట్లేదు అంటున్నారు. చెప్పు,
తెలుగు పర్సన్ పెట్టుకుని చెప్పించుకుంటారు.
నిజంగానే చెప్పమ్మాయి.
I don't know English, only Telugu. Hindi no, English no, only Telugu.
అంటే మీరు బాగానే చదువుకున్నట్టు మాట్లాడుతున్నారండి, మాకు కొంచెం ఇంగ్లీష్.
అలాగే అనిపిస్తుంది, అందరూ చదువుకున్న వాళ్ళలాగానే ఉంటారు ఈ రోజుల్లోని. వెనకాలకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అసలు రూపం. అప్నే ఆయంగే జాయంగే. హిందీలోనే మాట్లాడాలంటే ఆంటీ మంచిగా మాట్లాడుతుంది భాష. అవి ఏ పురుగు ఆంటీ?
ఇదిగో పెద్ద పురుగు ఉంది కదా.
ఆ? ఎవరు? హిందీలోనా? సిరి హిందీలో అంటే మాట్లాడు సిరి, రాములు కూడా అడుగుతున్నాడు.
హిందీలోనా? మీరు చెప్పండి, మాట్లాడతాను రాములు.
మీరు చెప్పండి మేడం,
హిందీలో నాకు రాదు అనేగా. హిందీ
నేను మాట్లాడితే బాగుండదు కదా, ఎందుకంటే మీరిద్దరు ఉన్నారు అక్కడ, అందుకని నేను పక్క జరిగిపోయాను.
నాకు రాదుగా హిందీ. మాట్లాడితే బాగోదు కానీ హిందీ రాదుగా.
హిందీ కూడా రాదమ్మా?
అన్నకొచ్చు, నాకు రాదు హిందీ.
నాకు నీకు రాదా?
హిందీ రాదు.
ఆమె చెప్పు.
ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది.
మరి ఇంగ్లీష్ మాట్లాడితే
అబ్బో మరి
అదే అంటున్నా, ఇంగ్లీష్ మాట్లాడమంటున్నా.
ఏంటది ఇంగ్లీష్ మాట్లాడేది? రాని ఇంగ్లీష్ మాట్లాడి దాన్ని అవమానపరచకూడదు అన్నమాట.
అలాగనుకుంటే ఎప్పటికీ ఇంగ్లీష్ రాదు, నేర్చుకోవాలి. నేర్చుకోవాలనుకుంటే
నేర్చుకుని మాట్లాడినా పర్వాలేదు, రానప్పుడు మాట్లాడి ఏం ఏంటి ఇంగ్లీష్ ఏంటి అలాంటి మాటలు మాట్లాడకూడదు కదా మరి.
మాట్లాడుతుంటే అదే వస్తుంది. మాట్లాడు.
ఇంగ్లీషు మనం
హిందీలో ఆమె మాట్లాడమని చెప్పండి.
ఆ?
హిందీనైనా ఇంగ్లీష్నైనా కూనీ చేయకూడదు.
మా చిన్నమ్మను హిందీలో మాట్లాడమని.
మాట్లాడుతుందా?
మాట్లాడు మా చిన్నమ్మ
ఎవరు? ఆంటీ ఎందుకు మాట్లాడదు హిందీ?
మాట్లాడుతున్నాను. మంచి పంట బాగా వచ్చింది.
टमाटे, भेंडी, मिर्ची, हरी मिर्ची, गंवार की फली सब अच्छा है, मगर बरसात खा जा रहा है उसको। सब अच्छा ही लग रहा है, बरसात खा रहा।
तो क्या करना?
उसको दवा मारना, पानी हट गए तो
हम लोग दवा नहीं मारते ना,
मारना पड़ता, कीड़ा नहीं मरते।
अपना ऑर्गेनिक है ना.
अच्छा ही आया अभी।
మందులు లేని పంట అని చెప్పండి.
हाँ, दवाई ववाई कुछ नहीं डाल रहे इसको, गोबरी डाले, अच्छा आया।
ఆర్గానిక్
अच्छा है, लेकिन ये आ रहा कीड़ा आ रहा
నీము ఆయిలే.
कीड़ा आ रहा, कीड़ा खा रहे इसको, बहुत लग रहा कीड़े।
సిరి అదే విషయం చెప్పు సిరి,
ఏమన్నదా ఆంటీ?
भेंडी, बैंगन, मिर्ची, टमाटर,
బెన్
नहीं
गंवार की फली, तुराई सब अच्छा ही आया।
पूरा नहीं बोला.
बरसात आ रहा, पूरे सड़के जा रहा, थोड़ा थोड़ा हमारे को बच रहा।
చెప్పు సిరి,
అంటే ఏంటంటే
ఏమేం పెట్టావు?
అన్ని పెట్టింది చెప్పు.
పెట్టినా చెప్పు ఏమేమి పెట్టినావు
हरी मिर्ची, बैंग,
చిన్నమ్మ.
హరిమిర్చి, టమాటే, బెండి, బెంగన్, తురాయి, హచారా.
टमाटे, भेंडी, बैंगन, तुराई अच्छा आ रहा।
लेकिन
कीड़े लग रहे उसको अभी, పురుగులు
कीड़ा लग रहा उसको,
ఏమంటారు హిందీ?
कीड़ा कीड़ा लग रहे।
కీడా లగరే.
कीड़ा लग
కీడా లగరే. దాన్ని తీసేయడానికి కోసం ఏం చేయాలి? నీము ఆయిల్, నీము
हाँ, नीम ऑयल
कुछ ना कुछ दवाई देना, कुछ ना कुछ
ఆయిల్ వేస్తాం. తీసేయాలనే దానికి పోగొట్టడానికే, పోగొట్టాలనే దానికి.
ఇదిగో రాములు చెప్తున్నా చూడు.
कुछ ना कुछ दवाई देना चाहिए,
कुछ ना कुछ दवाई देना चाहिए। बहुत कीड़ा, कुछ ना कुछ
కుచ్చిన కుచ్చిన
दवाई।
इसको कीड़ा मरने का दवाई देना,
కీడా మర్నే కా దవా దేనా.
मरने का दवाई देना।
నీము ఆయిల్, నీము ఆయిల్ స్ప్రే కర్తే.
नीम ऑयल।
ఓన్లీ నీము ఆయిల్ హార్వెస్ట్, అది ఏంటి ఆర్గానిక్ నీము ఆయిల్ స్ప్రే కర్తే కీడా ఏంటి
పురుగు కీడా కీడా बोलते कीड़ा మర్ జాతా,
కీడా మర్ గయా మర్ జాతా,
చచ్చిపోతుంది.
చచ్చిపో.
మీకు తోసినట్టు చెప్పండి, ఎందుకంటే
పెద్ద పెద్ద తీసుకో.
మిరపకాయలు కూడా చిన్న చిన్న పిందెలు మంచిగా కాదు. రోజు రెండు చక్కర్లు కొట్టిపోతాం.
రాంది నేను ఎవరికి ముట్టదేలే, ముట్టుకోలే, నేను తెంపలే.
ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు రెండు రెండు రౌండ్లు కొడతారు.
అవునులేండి, తెంపాలండి, తెలుసుగా. వాతావరణం చాలా బాగుంది, చక్కగా అచ్చాయే పానీ బరసాయే.
అచ్చా హై పానీ బర్సాత్
వాతావరణం చాలా బాగుంది, చాలా అందంగా ఉందన్నమాట. క్లైమేట్ అయితే చాలా అందంగా ఉంది. అయితే మంచిగా ఈ టైంలో ఇలాగా చినుకులు సన్నగా పడుతూ ఉంటే ఇక్కడ పంట పొలంలో ఈ మనం వేసిన హార్వెస్ట్ కోసుకుంటా ఉంటే ఆ తృప్తే వేరన్నమాట. బాగా వచ్చినాయి, కోస్తున్నాం అన్నమాట. చూడండి పచ్చిమిరపకాయలు అయితే విపరీతమైన కాయలు వచ్చినాయి, అందుకనే కొంచెం టైం పడుతుంది. బెండకాయలు పచ్చిమిరపకాయలు చాలా ఎక్కువగా వచ్చినాయి. వంకాయలు అయితే పూత బాగుంది, కాకపోతే కొంచెం పురుగు వస్తుంది అండి, పురుగు వస్తుంది.
పురుగు వస్తుంది.
ఆ పురుగుకి మనము నీము ఆయిల్ కొట్టడమా లేకపోతే ఇంకా ఏదన్నా మార్గం ఆలోచిద్దామండి. నీము ఆయిలే దానికి, ఇంకా ఆర్గానికే కదా మనం చేసేది, ఆర్గానికే ఏదన్నా చేసి మంచిగా వాటిని పోగొట్టడానికి ప్రయత్నం చేద్దాం. సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే సలహా చెప్పండి. మనం ఇప్పుడు ఎందుకంటే పూత మీద ఉన్నాయి, నీము ఆయిల్ కొట్టొచ్చా పర్వాలేదా? మనం ఆర్గానిక్ అంటే నీము ఆయిలే, ఇంకా అంతకు మించి తెలీదు. ఒకవేళ నాకు తెలిసి నీము ఆయిల్ అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీకు ఏమైనా తెలిస్తే చిన్నగా సలహాలో కొంచెం కామెంట్స్ పెట్టండి. మనకి ఇంకా టైం చాలా ఉందన్నమాట. పంట అంటే ఇంకా ఎక్కువ రోజులు కాస్తాయన్నమాట. ఈ లోపు మీరు ఏదైనా కామెంట్స్ పెడితే మేము అది వేయడానికి ప్రయత్నం చేస్తామన్నమాట. ఆ మెడిసిన్ తీసుకొచ్చి ఇవ్వడానికి చేస్తాము. ఎందుకంటే మనం ఆర్గానిక్ కాబట్టి మనకేమా ఇదిగో ఇప్పుడు చాలా వచ్చినాయండి, 2 చెట్లు పచ్చిమిరపకాయలు అయినా సరిపోతాయి మనకి. కాకపోతే ఎలాగా పెట్టాము, మంచిగా వచ్చినాయి, కాస్తున్నాయి. ఇంకో నలుగురికి ఇచ్చుకుంటే బాగుంటది కదా, వాళ్ళు కూడా మంచిగా తింటారు కదా మన పేరు చెప్పుకుని. అందుకనే మీరు సలహా ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్స్ పెట్టండి ఏదన్నా కావాలంటే ఏం వేయాలి మెడిసిన్ అనేది ఈ టైంలో. అది ఫ్రెండ్స్.
ఆంటీ తర్వాత పోదాం, బెండకాయ కోసేదంటే కోసేసి. పచ్చిమిరపకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో.
టీలీటరా నానా.
ఆడిష్టానికి తిరుగుతున్నాడు, తిరగని. వాడిని ఇప్పుడు కడిగి లోపలేస్తే, అరే టిల్లు ఎందుకా లోపలికి వెళ్ళిపోయావు రైటు. వీడికి ఏదో ఒకటి అయిపోతుంది నాకు తెలిసి. ఎందుకా లోపలికంటే వెళ్ళిపోయి ఏం చేస్తున్నావు నువ్వు? వర్షం పడుతుంటే
తెంపుకోక
అదేగా. ఇప్పుడు నువ్వేం కోసేది ఉందా ఇక్కడ?
రెండు బీరకాయలు ఉంది కోసుకోండి.
అబ్బా దురద బెండకాయ. అమ్మమ్మమ్మ తడిసిపోతున్నాను, గట్టిగా వస్తుంది నాడు, లోపలికి వెళ్దాం.
రెండే ఉంది, కట్ చేసుకో.
ఏ ఆంటీ ఎక్కడున్నాయి?
ఇగో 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 ఇక్కడ ఒకటి అక్కడ.
ఈ లేదా పోతున్నాయి, కట్ చేసేద్దాంలేండి. ఈ బీరకాయలు లేదంటే ఇలా ఉన్నప్పుడు తీయపోతుంటే ఈ ఈ వర్షాలకి పుచ్చొచ్చి పురుగు వచ్చేస్తున్నాయి.
తీస్తారు పువ్వులు.
ఇటు రా సార్, ఈ పక్క లోపల
ఇగో ఇగో ఇది కోసుకో. ఆడొకటి ఉండవు,
పందిరి కింద తడుస్తలేదు, పందిరి కింద తడుస్తలేదులేండి.
అది కోసుకో. ఇది
అటు తిరిగి సార్, అటు.
ఆ పక్క మళ్ళీ కొంచెం
ఇక్కడ కోసారా పెద్దది? ఇప్పుడు అక్కడికి వెళ్ళి అవి తీయాలా? తీసి
రెండు తీసుకో. ముందరికి ఉంటే
ముందర ఉన్నాయి రండి. బీరకాయలు అయిపోయినట్టేనా అంటే తీస్తామా? కింద ఎక్కడ ఉన్నట్టుంది ఇందా తీసారా?
తీసిన కాస్త బుడ్డ బుడ్డ
ఏ టిల్లురా, ఏమండి గట్టుకొచ్చేస్తుందండి, తడిసిపోతున్నాం. రండి తర్వాత అన్న తీద్దాంలే రండి.
ఏం లేదు,
వాడు కూడా తడిసిపోతున్నాడు మనతో పాటు.
మొత్తం బుడ్డ వేసుకో.
రా ఇంకా తర్వాత ఏమన్నా ఉంటే చూద్దాం. బెండకాయ అండి, బీరకాయ. ఇంకా ఈ వర్షాలకి మొత్తం డాగ్ వచ్చి పుచ్చొచ్చినాయి అండి, కింద పడి పురుగు వచ్చి మొత్తం ఇదేమని అన్నమాట.
ఆ కుడక తీసుకో.
ఓ ఇది బాగానే ఉంది,
బాగానే ఉందా? దాన్ని అదే వేసినా కానీ ఇక్కడ వెళ్ళలేదు.
బాగానే ఉందండి కాయ. కాయ ఏం కాదులే.
అది గట్టికాయ కదా.
అవునా ఆంటీ? ఏ టిల్లు, ఏయ్ అన్నిటికి బురద బురద చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన కడిగి లోపల వేయడానికే టైం పడుతుంది. మెల్లగా తర్వాత మాట్లాడదామండి, వర్షం పడిపోతుంది. మేము హార్వెస్ట్ ఎందుకు చేసామంటే ఈ వర్షానికి మేము ఉంటామా వెళ్తామో మాకు తెలియదు, వెళ్ళిపోతామో ఉంటామో.
గోంగూర తీసుకుంటావా?
తీసుకుంటానండి తర్వాత. నిమ్మకాయలు ఉన్నాయిగా, కొంచెం
ఏరుతా జర నీళ్ళు నింపితే నీరుతా.
వర్షం ఎక్కువ పడుతుందండి అందుకే.
ఇక్కడ పెట్టి
తర్వాత వద్దాం, వర్షం తగ్గనియ్యండి. రారా టిల్లు, టిల్లుని లోపలేసేసి వద్దాం.
నిమ్మకాయలు
నిమ్మకాయ గోంగూర ఉంది, పప్పులోకి బాగుంటుంది గోంగూర.
గోంగూర అందుకే ఉంచానని చెప్పలే మనం. తగ్గిపోతావు.
తడిచిపోతావు. ఇదిగోండి మనకి ఈరోజైతే ఇంతవరకు హార్వెస్ట్ అండి. బెండకాయ, బీరకాయ,
Wait wait wait.
బెండకాయ, బీరకాయ ఒకటి, ఇది ఏంటంటమ్మా అది దోసకాయ, పచ్చిమిరపకాయలండి, వంకాయ. ఇంతవరకు ఈ రోజండి హార్వెస్ట్. ఇంకా మనము తీసుకోవాల్సినవి ఉన్నాయండి. ఏంటంటే కొత్తిమీర ఉందండి, కొత్తిమీర అయితే ఉంది, తీసుకోవాలి. ఇంకా ఉన్నాయండి హార్వెస్ట్ కొయ్యడానికి, కానీ వర్షం ఫుల్ పడుతుంది అన్నమాట. మనకి వాతావరణం సహకరిస్తలేదు. ఎంతవరకు వచ్చినాయి అంతవరకు అయితే కొంచెం హార్వెస్ట్ అయితే చేసేసాను నేను. మళ్ళీ ఇంకా మిగతాయి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ చేస్తానండి. ఈ వీడియోలో ఇంతవరకునండి ఈ హార్వెస్ట్తోను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మంచి హార్వెస్ట్తో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు బాయ్ బాయ్ అండి. ఏమి ఇంత ఆగు ఆగు, ఏదండి అది టౌలో? దా దా, ఇదిగో ఇదిగో ఇట్రా. ఏయ్
చెట్టు ఆకులు.
పాపం తడిసి ఈ వర్షాలకు తడిసి తడిసి ఇదైపోతున్నాడు ఆంటీ బాబు. నాకు భయమేస్తుంది వీడికి ఏ జలుబు దగ్గులు పట్టుకుంటే.